సినీ పరిశ్రమ ఏపీకి వెళుతుందన్న వార్తలను ప్రొడ్యూసర్ నాగవంశీ ఖండించారు. సినీ పరిశ్రమ ఏపీకి తరలి వెళ్లదని స్పష్టం చేశారు. సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్తో భేటీ విషయం తనకు తెలియదన్నారు. హైదరాబాద్లో ఇల్లు కట్టుకుని ఏపీకి ఎలా వెళ్తానంటూ ప్రశ్నించారు. సినీ పరిశ్రమకు రెండు రాష్ట్రాలు సమానమేనని ఆయన తెలిపారు. సంక్రాంతి సినిమాలకు పెయిడ్ ప్రీమియర్స్ అవసరం లేదన్నారు. మార్నింగ్ నాలుగు గంటల ముప్పై నిమిషాలకు సినిమా పడితే చాలన్నారు. ప్రస్తుతం ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు అమెరికాలో ఉన్నారని, ఆయన వచ్చాక నిర్మాతలు కలిసి మాట్లాడుకుని ఓ నిర్ణయం తీసుకుంటామన్నారు నాగవంశీ.
ఆంధ్రాకి షిఫ్ట్ అయిపోవట్లేదు, కానీ తెలంగాణలో ఎలా ఈవెంట్స్ చేస్తున్నామో ఆంధ్రాలో అలానే ఈవెంట్స్ చేస్తాము, తెలంగాణలో ఎలా షూటింగ్స్ చేస్తున్నాము ఆంధ్రాలో అలానే షూటింగ్స్ చేస్తున్నాము. రెండు స్టేట్స్ డెవలప్మెంట్కి మేము మేము చేయాల్సింది మా హెల్ప్ సపోర్ట్ మేము చేస్తూనే ఉంటాం, అంతే తప్పితే షిఫ్ట్ అవడం గురించి నేను అన్నది దయచేసి దాని పెడార్థాలు తీయకండి అని చెప్తామని మళ్ళీ వచ్చాను. Thank you.
సినీ నిర్మాత నాగవంశీ కీలక వ్యాఖ్యలకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి వెంకట్ సిద్ధంగా ఉన్నారు. వెంకట్
అంటే ఇటీవల జరుగుతున్న కొన్ని పరిణామాలతో తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఏపీకి వెళ్ళిపోతుందా అన్నటువంటి ప్రశ్నలు వస్తున్న సందర్భంలో నిర్మాత నాగవంశీ ఒక క్లారిటీ కూడా ఇవ్వటం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాలు కూడా సినిమా ఇండస్ట్రీకి చాలా ముఖ్యమని, మేము అక్కడ షూటింగ్స్ చేస్తాము, ఇక్కడ షూటింగ్ చేస్తాము, రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కూడా సినీ ఇండస్ట్రీకి కావాల్సినటువంటి అన్ని కూడా అవకాశాలు కూడా తీసుకుంటామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇండస్ట్రీ ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నట్టు అంతా కూడా ఫేక్ ప్రచారం అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. దాంతోపాటు త్వరలోనే ఏపీ సీఎం చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఇండస్ట్రీ నుంచి కలబోతున్నట్టు విషయం అయితే తనకు తెలియదని కూడా చెప్పడం జరిగింది. ఇటీవల నిన్నటి నుంచి కూడా త్వరలోనే ఏపీ సీఎంను అక్కడ కలిసి ఇండస్ట్రీ గురించి సంబంధించి మాట్లాడతారని ఒక ప్రచారం అయితే జరుగుతున్న ఈ నేపథ్యంలో ఇప్పుడు నిర్మాత అయినటువంటి నాగవంశీ వ్యాఖ్యలు చేయడంతో ఇండస్ట్రీ ఇప్పటి వరకైతే ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదని కూడా తెలుస్తుందని చెప్పొచ్చు.
వెంకట్
అయితే ప్రస్తుత నాగవంశీ ఇండస్ట్రీ మొత్తం కూడా హైదరాబాద్లోనే ఉంటుంది, కానీ సినిమా షూటింగ్స్కి సంబంధించి మొత్తం కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైతే మెయిన్ టూరిజంకి సంబంధించి డెవలప్ చేయాలో అక్కడ షూటింగ్స్ కూడా చేసుకుంటామన్నట్టుగా ఆయన కూడా చెప్పడం జరిగింది. బలరాం,
అంటే వెంకట్, దిల్ రాజు ఇప్పుడు విదేశాల్లో ఉన్నారు. ఆయన ఎప్పుడు హైదరాబాద్కి రానున్నారు? ఆయన వచ్చిన తర్వాత వీరంతా ఎప్పుడు దిల్ రాజుతో కలిసి సమావేశం నిర్వహించే అవకాశాలు ఉన్నాయి?
Dil Raju game changer pre release event కోసం ఆయన డల్లాస్ వెళ్ళటం జరిగింది. అది అక్కడ అయిపోవటం కూడా జరిగింది. ఆల్రెడీ ఈరోజు నైట్ కల్లా ఆయన ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ వస్తే రేపు మళ్ళీ ఒకసారి సినీ ఇండస్ట్రీకి సంబంధించి కూడా అందరూ కూడా మాట్లాడుకొని ఆ తర్వాత ఆ సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించి దిల్ రాజు కూడా కొన్ని కీలకమైనటువంటి వ్యవహారాలు కూడా చక్కబెడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించి తెలుగు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఇటు నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్ అందరూ కూడా ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
వెంకట్
సీఎం రేవంత్ రెడ్డిని కలిసి దీనికి సంబంధించి కూడా మాట్లాడాలని కాబట్టి ఇప్పటికే దానికి సంబంధించి.
వెంకట్ మీరు ఒక్క నిమిషం హోల్లో ఉండండి, ఒక బ్రేకింగ్ అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం.